అందరికీ నమస్కారం అండి. నా పేరు హరిత. ఇది మన
హాయ్ ఫ్రెండ్స్, చూసారా నర్సరీ వ్యూ పాయింట్ ఎంత నేచురల్గా అలాగే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నర్సరీ వచ్చేసి అనంతపురం జిల్లా రాయదుర్గం ఏరియా అండి. నా ఛానల్ ద్వారా మీరు నర్సరీలో మొక్కల పెంపకం ఎలా జరుగుతుంది, అలాగే వాటిని ఎలా మేము కేర్ తీసుకుంటాము, వాటిని రైతులకి ఎలా మంచిగా మొక్కలు అనేది నాణ్యతతో ఇస్తామనే విషయాలన్నీ వీడియో రూపంలో అందిస్తానండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇది మెలీనా కంపెనీ వారి హైబ్రిడ్ టమాటా రకం అండి. అలాగే ఇది సెమినీ కంపెనీ వారి క్యాబేజీ నారండి. టమాటాలో చాలా రకాల క్వాలిటీస్ ఉన్నాయి. అంటే ఏ క్వాలిటీ ఏ రకం సీడు నాటితే మంచి దిగుబడిని ఇస్తుంది, అలాగే వర్షాకాలానికి తగ్గట్టు ఎండాకాలం తగ్గట్టు ఏ సీడ్ నాటుకుంటే మంచి రిజల్ట్ వస్తాయనేది నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తానండి. టమాటాలు టమాటా నారు వేయడానికి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ మనం టమాటా విత్తనాల్ని మంచిగా ఎంచుకోవాలి. ఇలా మంచి రకం సీడ్ ఎంచుకున్న తర్వాత వాటిని ఒక నైట్ వాటర్లో నానబెట్టడం వల్ల ఇలా విత్తనాల్ని నానబెట్టి వాటిని మళ్ళీ వాటర్ లేకుండా పంపేసి ఇలా ఒక ఒక కవర్ తీసుకొని ఆ విత్తనాల్ని ఇలా పౌడర్తో వేసి తిక్కి పెట్టుకోవడం వల్ల విత్తనాలు అనేది ఫాస్ట్గా వేయడానికి ఎంతో హెల్ప్ఫుల్ ఉంటుందండి. సో ఇది పిహెచ్ఎస్ కంపెనీ వారి సాహిత్ సీడ్ అండి. ఇలా విత్తనాలు అనేది ఇలా చేసుకొని అలాగే ట్రైస్ తీసుకొని కోకోపేట్ నింపుకొని ఇలా ట్రైల్లో విత్తనాలు అనేది వేయడం జరుగుతుంది. ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత మొక్క అనేది ఇలా గ్రో అవుతుందండి, జర్మేట్ అవుతుంది. ఇలా జర్మేట్ అయిందని టూ ఫైవ్ డేస్ తర్వాత మొక్క అనేది రెండు ఆకులతో ఇలా గ్రో అవ్వడం జరుగుతుంది. చూసారా, వన్ వీక్ తర్వాత మొక్క అనేది ఎలా గ్రో అయిందో. ఇది ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత అండి. అలాగే మీకు ప్రతి విషయాల్ని క్లారిటీగా చెప్తానండి, మొక్కలు అనేది స్టార్టింగ్ స్టేజ్ ఎండింగ్ స్టేజ్ ఎలా ఎదుగుతాయని. సో వాటరింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి మొక్కలకి. డైలీ వాటరింగ్ ఇవ్వడం వల్ల మొక్కలు అనేది ఎంతో హెల్తీగా మంచిగా గ్రో అవుతాయి. డైలీ వాటర్ పట్టాలండి. అలాగే త్రీ డేస్కి ఒకసారి మందులకి మందులు అనేది స్ప్రేయింగ్ చాలా ఇంపార్టెంట్. మందులు వేసుకోవడం వల్ల మొక్కలకి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది.
చూసారా ఫ్రెండ్స్, మొక్క అనేది ఎంత హెల్తీగా పెరిగిందో. అలాగే మొక్క చూడండి, రూట్స్ అనేది ఎలా ఫామ్ అయిందో చూడండి. ఇక్కడ చూపిస్తాను మీకు వీడియోలో. మొక్క అనేది ఇలా
చూసారా అండి, ఇది స్టేజ్ నారండి. చూసారా ఎంత హెల్తీగా పెరిగిందో మొక్క. ఇది ఇలాంటి మంచి రకం నారు ఎంచుకోవడం వల్ల రైతులు కూడా పొలంలో నాటుకోవడం వల్ల వాళ్ళకి మంచి కాపు అలాగే మంచి దిగుబడి అనేది ఇస్తుందండి. అంటే ఫార్మర్స్ వాళ్ళు మంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి రకం నారు ఎంచుకోవాలి. ఇలా మొక్కలు అనేది జాగ్రత్తగా పెడతామండి. చూసారా, నార్లు అనేది ఇలా పీకి సంచులకు అనేది రైతులకి అప్పచెప్పడం జరుగుతుందండి. ఇది సింజెంటా కంపెనీ వారి టూ జీరో ఫోర్ త్రీ అండి.
ఇది ఎక్కువగా రైతులు ఇక్కడ మిరప అనేది సాగు చేస్తారు. అంటే వాళ్ళే రై ఫార్మర్స్ అన్న వాళ్ళే సీడ్ ఇచ్చి పోయించుకొని తీసుకెళ్తుంటారండి పొలంలో నాట్లు వేయడానికి.
నర్సరీ గురించి మీకు మరిన్ని విషయాలు చెప్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకొకరికి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.